హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాతో భారీ విజయం సాధించగా ఈ చిత్రంలో కన్మణి పాత్రధారి ప్రియాంక మోహన్ వార్తల్లో నిలిచింది. పవన్ కళ్యాణ్తో కలిసి సెట్స్లో దిగిన ఫోటోలను ఆమె షేర్ చేస్తూ బ్యాక్గ్రౌండ్ లో ఖుషి పాటను జతచేసింది. ఇది ఓజీ సినిమా వైబ్ను మళ్లీ గుర్తుచేసింది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్కు ఎంత క్రేజ్ ఉంది అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హిట్స్ అండ్ ఫ్లాప్స్ అతీతంగా క్రేజ్ను సంపాదించిన అతి తక్కువ మంది వ్యక్తులలో పవన్ కళ్యాణ్ ఒకడు. పవన్ కళ్యాణ్ నటించిన recent film ఓజీ box office వద్ద అద్భుతమైన సక్సెస్ సాధించింది. ఈ సినిమాకు కలెక్షన్లు కూడా భారీగా వస్తున్నాయి. పవన్ కెరియర్లో హయ్యెస్ట్ కలెక్షన్స్ తీసుకొచ్చిన సినిమా ఇది. ఈ సినిమాలో సుజిత్ హీరోకి కూడా ఒక ఫ్యామిలీ ఉండాలి అనే డిజైన్ చేశాడు కాబట్టి ప్రియాంక అరుళ్ మోహన్ను హీరోయిన్గా ఎంపిక చేశాడు. ఈ సినిమా నుంచి ఈవిడికి సంబంధించిన రిలీజ్ చేసిన పోస్టర్స్ కూడా చాలా ఆసక్తికరంగా కనిపించాయి. అసలు ఈ సినిమా పోస్టర్స్ విషయంలో సుజిత్ తీసుకున్న కేర్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఈ సినిమాలో ప్రియాంక పాత్రకు కన్మణి అనే పేరు పెట్టాడు సుజిత్. అలానే ఆ పాత్రను కూడా అద్భుతంగా డిజైన్ చేశాడు. పవన్ కళ్యాణ్తో ప్రియాంకకు సాగే పాట కూడా చాలా బాగుంటుంది. అయితే పాట విడుదల చేసినప్పుడే వీళ్ళిద్దరి పేరు చాలా క్యూటుగా ఉంది అని అనిపించింది. సినిమాలో చూసినప్పుడు కూడా అదే ఫీలింగ్ కలిగింది. అయితే సినిమా షూటింగ్ జరిగినప్పుడు సెట్స్లో స్టిల్ ఫోటోగ్రాఫర్ కొన్ని ఫొటోస్ తీయడం సహజంగా జరుగుతుంది. సినిమా రిలీజ్ అయినంతవరకు ఆ ఫోటోలను చాలా వరకు బయటపెట్టరు. ఎందుకంటే ఆ ఫోటోలు బయటకు రావటం వలన ఆడియన్స్ సర్ప్రైజ్ ఫీలవ్వడం తగ్గిపోతుంది. అలానే ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరిగిపోతాయి. అందుకోసమే ఆ ఫోటోలను రిలీజ్ వరకు దాస్తారు. ఆ క్లోజ్నెస్ గమనించారా? ప్రియాంక మోహన్ ఓజీ సినిమా షూటింగ్లో పవన్ కళ్యాణ్తో కలిసి దిగిన ఫొటోస్ అన్నిటినీ కూడా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. వీళ్ల పేరు చూస్తుంటే చూడముచ్చటగా ఉంది. అలానే ఫొటోస్లో వారిద్దరి క్లోజ్నెస్ చాలా బాగుంది. సెట్స్లో ఫొటోస్ను షేర్ చేయడం మాత్రమే కాకుండా ఖుషి సినిమాలో సూపర్ హిట్ సాంగ్ చెలియా చెలియా పాటను బ్యాక్గ్రౌండ్లో పెట్టింది. ఈ ఫొటోస్ అన్నీ చూస్తుంటే ఇంకా ఓజీ సినిమా వైబ్లోనే ప్రియాంక మోహన్ ఉండిపోయింది అని అర్థమవుతుంది. హీరో పిక్చర్ అభీ బాకీ. హైరాజా సాబ్ సెట్స్లో Maruti mass statement. Priyanka Mohan O G cinema షూటింగ్లో పవన్ కళ్యాణ్తో కలిసి దిగిన ఫొటోస్ అన్నిట్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. వీళ్ల పేరు చూస్తుంటే చూడముచ్చటగా ఉంది. అలానే ఫొటోస్లో వారిద్దరి క్లోజ్నెస్ చాలా బాగుంది.
సెట్స్లో ఫొటోస్ను షేర్ చేయడం మాత్రమే కాకుండా ఖుషీ సినిమాలో సూపర్ హిట్ సాంగ్ చెలియా చెలియా పాటను బ్యాక్గ్రౌండ్లో పెట్టింది. ఈ ఫొటోస్ అన్నీ చూస్తుంటే ఇంకా ఓజీ సినిమా వైబ్లోనే ప్రియాంక మోహన్ ఉండిపోయింది అని అర్థమవుతుంది. ఇయాద్ సేస్ పిక్చర్ అభీ బాకీ హైరాజా శాప్ సెట్స్లో మారుతి మాస్ స్టేట్మెంట్. మొత్తంగా ప్రియాంక మోహన్ షేర్ చేసిన ఈ ఫోటోలు పాట అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఓజీ సినిమా విజయాన్ని, అందులోని తన పాత్రను ఆమె ఇంకా ఆస్వాదిస్తున్నట్లు ఈ పోస్టు ద్వారా స్పష్టమైంది.